పార్లమెంటు ఎన్నికల ముందు బీఆర్ఎస్ కు షాక్ ఇచ్చారు మాజీ డిప్యూటీ సీఎం Tatikonda Rajaiah. బీఆర్ఎస్ కు రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. త్వరలో ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరనున్నట్లు తెలుస్తుంది. వరంగల్ ఎంపీ టికెట్ విషయంలో బీఆర్ఎస్ తీరుపై ఆయన ఆగ్రహంగా ఉన్నారు. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో స్టేషన్ గన్పూర్ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న Rajaiah కాకుండా మాజీ మంత్రి కడియం శ్రీహరికి టికెట్ ఇచ్చింది పార్టీ అధిష్టానం. అదే టైంలో వరంగల్ ఎంపీ టికెట్ ఇస్తామని హామీ ఇచ్చింది. కానీ ఇప్పుడు వరంగల్ ఎంపీ సీటు విషయంపై బీఆర్ఎస్ హైకమాండ్ ఎటూ తేల్చుకోకపోవడంతో అసంతృప్తిగా ఉన్నారు Rajaiah. ఇన్ని రోజులు పార్టీకి విధేయుడిగా పనిచేశానని, సిట్టింగ్ సీటును కూడా వదులుకున్నానని, అయినా పార్టీ హైకమాండ్ తనను పట్టించుకోవడం బాధ కలిగిస్తుందని అంటున్నారు Rajaiah. ఇక మాజీ డిప్యూటీ సీఎం Rajaiah నిర్ణయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ కృష్ణమోహన్ లైవ్ ద్వారా అందిస్తారు. కృష్ణమోహన్, రాజీనామాపై Rajaiah ఏమంటున్నారు?
యా అనిల్, పార్లమెంట్ ఎన్నికల ముందు బీఆర్ఎస్ పార్టీకి ఇది ఒక పెద్ద షాక్గానే చెప్పుకోవచ్చు. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీలో కీలకమైనటువంటి నేతగా మాజీ డిప్యూటీ సీఎంగా పనిచేసినటువంటి డాక్టర్ Rajaiah ఆ పార్టీకి గుడ్ బై చెప్పబోతున్నారు. మరోవైపు కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు కూడా రంగం సిద్ధం చేసుకున్నారు. ప్రస్తుతం ఆయనతో మాట్లాడదాం. అంటే రెండు వేల తొమ్మిది ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ నుంచి మీరు గెలిచారు. ఆ టైంలో బీఆర్ఎస్ పార్టీ ఉద్యమం కూసారు. మళ్ళీ ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ వీడడానికి కారణం ఏంటి అసలు?
తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అధికార కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయడం జరిగింది. పన్నెండేళ్ళ అరణ్యవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం, పదమూడు ఏళ్ళు కష్టపడి ఎమ్మెల్యే అయ్యాను. ఆ ఎమ్మెల్యేను తృణప్రాయంగా తెలంగాణ రాష్ట్ర సాధన కోసము రాజీనామా చేసి టీఆర్ఎస్ పార్టీలో కేసీఆర్ నాయకత్వంలో జాయిన్ అవ్వడం జరిగింది. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడానికి ఈ పది సంవత్సరాలు, ప పన్నెండు పదమూడు సంవత్సరాలు అంటే రెండు వేల పదకొండు ఇరవై తొమ్మిది అక్టోబర్ నేను మరి కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసిన. ఆల్మోస్ట్ ఇప్పుడు మళ్ళీ పదమూడు సంవత్సరాలు అవుతుంది. పదమూడు సంవత్సరాల కాలంలో మళ్ళీ పన్నెండేళ్ళ అరణ్యవాసం, అజ్ఞాతవాసం లెక్క ఈ పదమూడేళ్ళు టీఆర్ఎస్ పార్టీలో ఉండి అనేక అవమానాలు జరిగినాయి. ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రిగా ఉన్న నన్ను తీసేయడం జరిగింది. మళ్ళీ నా నియోజకవర్గం నుంచెల్లే మళ్ళీ ఇంకొకరిని ఉప ముఖ్యమంత్రి చేసే కార్యక్రమాలు, మళ్ళీ నేను ఎమ్మెల్యేగా ఉన్నాను, నా ఎమ్మెల్యే తీసేసి మళ్ళీ నా నియోజకవర్గానికి సంబంధించిన ఆయన్నే ఎమ్మెల్యేగా చేయడం, సో మళ్ళీ గెలిపించే బాధ్యత నా మీదనే పెట్టడము, ఇటు జనగాం బాధ్యత కానీ గన్పూర్ బాధ్యత పెడితే నేను ఎంత విధేయుడిగా ఉన్నాను అనడానికి నిరా పరాకాష్ట ఆ రెండు నియోజకవర్గాలు అవిభక్త వరంగల్ జిల్లాలో ఆ రెండు గెలవడం అంటే అంత గొప్పగా పనిచేసినా కూడా అధిష్టానం నుంచి వెళ్ళి ఎలాంటి గుర్తింపు లేదు. తర్వాత ఈ ఆరు నెలల నుండి విపరీతమైన మనోవేదన, తర్వాత ప్రజల్లోకి వెళ్ళినప్పుడు వాళ్ళందరి నిరుత్సాహము, తర్వాత అందరు కూడా మరి మనం ఏ పార్టీలో ఉన్నామో ఆ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడే కార్యక్రమాలు, అంతేకాకుండా అధిష్టానము అప్రజాస్వామిక నిర్ణయాలు మాట్లాడము. ఆడలేదు చూడలేదు, ఆరు నెలల్లో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అవుతాడని చెప్తా ఉన్నారు. ఎట్లా ముఖ్యమంత్రి అవుతారు అంటే మనం ఏమో అప్రజాస్వామిక చేయబోతున్నాం అనే విషయం. అదేవిధంగా లోకల్ నాయకుడు సందర్భాన్ని కూడా పక్కకు పెట్టేసి వీళ్ళు కూడా మనం ముప్పై తొమ్మిది ఉన్నాం, ఏడు వాళ్ళు ఉన్నారు, ఎనిమిది వాళ్ళ ఎనిమిది ఉన్నారు, అది లెక్కే కాదు మనకు అయిపోతాం అని చెప్పేసి ఇంకో నాయకుడు మాట్లాడే పరిస్థితి చూసినప్పుడు చాలా బాధేస్తూ ఉంది. ప్రతిపక్ష నాయకుడికి ఒక మంచి ప్రజల్లోకి వెళ్ళడానికి ఒక మంచి ఆయుధము ముళ్ళుగార లెక్క పొడిచే అవకాశం ఉంటుంది. అది వదిలిపెట్టేసి అప్పుడే అధికారం కోసము తహతహలాడుతున్నట్టు కనిపిస్తూ ఉన్నది. సో కాబట్టి వీటన్నిటి ఏంటప్పుడు పార్టీ విధి విధానాలు కూడా నాకు నచ్చడం లేదు. ఎందుకంటే నేను ఒక విద్యావేత్తగా అనేక రకాలుగా ఆలోచించి అధికార కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే పదవిని వదిలిపెట్టేసి వీళ్ళకి వచ్చినప్పుడు అప్పటి నుంచి నేను సత్యవరకు నాకే టికెట్ ఇవ్వాలి లెక్క ప్రకారం అయితే. అంటే వీళ్ళందరూ నూట పదిహేను మంది నూట పది మంది గెలిచిల్లా, నేను ఒక్కడిని మాత్రమే ఓడిపోతున్నా. సో ముచ్చట చెప్తాను. సో అవన్నీ అయినా కూడా నా నియోజకవర్గమే గెలిచింది టీఆర్ఎస్ పార్టీ, జనగాం ఇన్ఛార్జిగా ఉన్నది గెలిచింది అంటే అర్థమైంది. నేను అంత కమిటెడ్గా పనిచేస్తాను ఇక్కడ కానీ హుజూర్ నగర్లో కానీ మునుగోడులో కానీ నేను ఎక్కడ పనిచేసినా కూడా కమిటెడ్గా పార్టీ కోసం పనిచేసేవాడిని. అయినా కూడా సరైన గుర్తింపు పార్టీలో నాకు కనిపిస్తలేదు.
అంటే సార్, అంటే మీరు డిప్యూటీ సీఎం పదవి తీసేసినప్పుడు కానీ ఆ పార్టీకి అట్లనే విధేయంగా ఉన్నారు. తర్వాత మళ్ళీ మొన్నటి టికెట్ ఇవ్వనప్పుడు కూడా మీరు పార్టీకే లైన్లోనే ఉన్నాం, ఎక్కడ కూడా పార్టీ లైన్ దాటనని చెప్పారు. కానీ ఇప్పుడు మీ నియోజకవర్గాలకు సంబంధించి కావచ్చు, మీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి రెండు నియోజకవర్గాలు గెలిపించుకున్న తర్వాత ఇప్పుడు పార్టీ మారడానికి లోకల్ నాయకత్వం కారణమా లేదా రాష్ట్ర నాయకత్వమే కారణమా?
సో రెండు కూడా లోకల్ నాయకత్వము రాష్ట్ర నాయకత్వం కూడా సరైన, మీరే చెప్తున్నారు ఇన్ని రకాలుగా త్యాగం చేస్తూ పార్టీకి ఒబీడియంట్గా ఉంటూ పార్టీ నాయకుడిని గౌరవిస్తూ అనేక మంది దళిత సామాజిక వర్గం నన్ను అనేక సందర్భాల్లో మాది అస్తిత్వము అదేవిధంగా ఆత్మగౌరవము నిన్ను తీసేయడం పడ్డది నువ్వు అని చెప్పేసి నేను అనేక రకాలుగా విమర్శిస్తున్నా కూడా ఒక పార్టీలో ఉన్నప్పుడు నాయకునికి వ్యతిరేకంగా మాట్లాడొద్దు, పనులు చేయొద్దు అనే ఉద్దేశంతో ఇన్ని రోజులు ఉన్నా కానీ మానసిక ఆవేదన ఎక్కువైపోతుంది దినదినానికి. మనసు చంపుకొని ఉండలేని పరిస్థితి కనబడుతూ ఉన్నది. తర్వాత నియోజకవర్గంలో ఒత్తిడి చాలా ఎక్కువ ఉన్నది. సో ఇవన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవాలని మాత్రము అనుకుంటున్నాను. దాంట్లో భాగంగానే మరి ఇప్పటివరకు అయితే వాళ్ళను వీళ్ళను అడిగి పోయినప్పుడు యాక్సిడెంటల్ కలిసి మాట్లాడినా కానీ తప్పకుండా అందరితో కలిసి మాట్లాడి ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది.
ఇప్పుడు మీ కా పదో తారీఖు కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారని ముహూర్తం పెట్టుకున్నారనేది కూడా మీ అంతరంగికులు కావచ్చు, మీ వాళ్ళు చెప్తున్నారు. సేమ్ టైంలో మీరు ఇప్పటికే పొంగులేటి శ్రీనివాసరెడ్డితో పాటు కీలకమైనటువంటి కాంగ్రెస్ పార్టీకి నేతలతో కూడా మీరు కలిశారని చెప్తున్నారు. ఈ కలిసిన సందర్భంగా మీకు కాంగ్రెస్ పార్టీకి welcome చెప్పడంలో కానీ లేదా మీకు ఎలాంటి హామీ వచ్చింది?
ఇప్పుడు నేను గతంలో పదిహేను ఏళ్ళు కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన వాడిని. కాంగ్రెస్ ఫోరం ఫర్ తెలంగాణ అని చెప్పేసి బస్సు యాత్ర మొత్తం తెలంగాణ మొత్తం కూడా కాంగ్రెస్ నాయకులతో తిరిగిన వాడిని. తర్వాత తెలంగాణ గురించి కాంగ్రెస్లో ఉన్నప్పుడే గట్టిగా మాట్లాడిన వాడిని. తర్వాత ఎంఆర్పిఎస్లో కన్వీనర్గా తెలంగాణ మొత్తం తిరిగిన, ఉప ముఖ్యమంత్రిగా తెలంగాణ మొత్తం తిరిగిన. అంటే మొత్తము తెలంగాణ మొత్తంలో నాకు అభిమానులు ఉన్నారు, దళిత నాయకులు ఉన్నారు, నన్ను ప్రోత్సహించే వాళ్ళు ఉన్నారు. అయితే ఈ ఈ ఆరు నెలల్లో జరిగిన పరిణామాలు చూస్తే నేను ఇంకా చాలాసార్లు కూడా చెప్పిన, నాకు ఎన్ని దెబ్బలు తగిలినా ఎన్ని తుఫాన్లు వచ్చినా కూడా ఓం కేసీఆర్ ఓం కేసీఆర్ అనే భాషనే నాకు ఉన్నది. అయినా కూడా పార్టీ కరుణించినప్పుడు, పార్టీ నాయకత్వం పట్టించుకోనప్పుడు, స్థానిక నాయకత్వం కించపరుస్తున్నప్పుడు, అప్రజాస్వామిక ముందుకు పోయినప్పుడు మనము ప్రజాస్వామ్యబద్ధంగా నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. దాంట్లో భాగంగా అది కూడా నా అనుచరులు, నా కార్యకర్తలు, నా అభిమానులు వాళ్ళందరితో కలిసి మాట్లాడి
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఏ నేతలతోటి మీరు మాట్లాడడం జరిగింది, వాళ్ళు ఏం మాట్లాడారు, తర్వాత వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లో ఎలా ఉండబోతుంది?
సో ఏదైనా కూడా నేను ముందే చెప్పిన కదా, నాకు కాంగ్రెస్ పార్టీలో అందరితో పరిచయాలు ఉన్నాయి. ఎందుకంటే సమకాలికలు మేము అందరం కూడా. సో అందరితో పరిచయాలు ఉన్నాయి. కలవడం వేరు, పార్టీలో చేరడం వేరు. అనేక సందర్భాల్లో కలుసుకోవడం జరుగుతుంది. అనుకోకుండా ఓ దగ్గర ఓ మీటింగ్ దగ్గర పోయినప్పుడు, ఓ ఫంక్షన్ దగ్గర పోయినప్పుడు కలిసినప్పుడు వేరే వాళ్ళు ఫోటో తీసి పంపించే అవకాశం ఉంది. ఇట్లాంటిది ఏదైనప్పటికీ కూడా తప్పకుండా నా కార్యకర్తలతో అనుచరులతో మాట్లాడి ఒక నిర్ణయం మాత్రం తీసుకుంటాను. ఇప్పటి వరకు మాత్రం అసంతృప్తిగా ఉన్నాను, తప్పకుండా నిర్ణయం మాత్రం తీసుకుంటాను.
సార్, చివరిగా అంటే మీలాంటి కీలకమైనటువంటి నేతలే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ వీడుతున్న నేపథ్యంలో భవిష్యత్తులో ఎలా ఉండబోతుంది? మీ బాటలో ఇంకెంతమంది నేతలు వెళ్ళబోతున్నారు? కొంతమంది ఎమ్మెల్యేలు కూడా అదే విధమైనటువంటి అసంతృప్తితో ఉన్నారని కూడా చెప్తున్నారు. ఎలా ఉండబోతుంది పార్టీకి సంబంధించినటువంటి తర్వాత ఈ ఎలక్షన్ పార్లమెంట్ ఎలక్షన్స్లో దీని ఇంపాక్ట్ ఎలా ఉండబోతుంది?
పార్టీ ముఖ్యంగా అధిష్టానము అన్ని రకాలుగా ఆలోచించి అధికారమే ధ్యేయం కాకుండా ప్రజా సమస్యల మీద పోరాటం చేసుకుంటూ ముందు పోతే ప్రజలలో గుర్తింపు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా అప్రజాస్వామికంగా ఏదైనా చేద్దామన్నప్పుడు ప్రజలు కూడా ఆలోచిస్తారు. మరి ఇప్పటికే వరంగల్ పార్లమెంట్కి సంబంధించిన విషయానికి వస్తే ఆరు ఎమ్మెల్యేలు వాళ్ళే గెలిచినది, ఒక మా నా గన్పూర్ నియోజకవర్గం మాత్రమే బీఆర్ఎస్ కోటలో ఉన్న రావడం జరిగింది. తప్పకుండా ఇప్పటికే రిజల్ట్ అయితే తెలిసిపోతూ ఉన్నది. ఏదేమైనా కూడా ప్రతిపక్షంలో ఉన్న మనం గొప్పగా ప్రజలలో ఉంటే గెలుస్తానికి అవకాశం ఉంటుంది.
ఇది ప్రస్తుతం అయితే డాక్టర్ Rajaiah మనసులో మాట. ఆయన ఇప్పటికే కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు కూడా రంగం సిద్ధం చేసుకున్నారు. ఈ నెల పదో తారీఖు నాడు ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరే అవకాశం ఉన్నదని చెప్తున్నారు. ఆయన మొదటి నుంచి కూడా మాదిగ దండోరాలో పనిచేశారు. ఆ తర్వాత రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ నుంచి స్టేషన్ గన్పూర్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. అప్పుడు తెలంగాణ ఉద్యమ నేపథ్యంలో రాజీనామా చేసి టీఆర్ఎస్ పార్టీలో చేరారు. అప్పుడే తెలంగాణ ఉద్యమానికి అత్యంత కీలకమైనటువంటి నేతగా నిలిచారు. ఆ తర్వాత రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా తొలి డిప్యూటీ సీఎంగా కూడా ఉన్నారు. కానీ కొన్ని నెలలకే ఆయన పదవిని పోగొట్టుకున్నారు. కానీ అక్కడి నుంచే అదే పార్టీలో అట్టనే కొనసాగుతూ వచ్చారు. మొన్నటిసారి ఎలక్షన్స్కు సంబంధించి కూడా ఆయనను కాదని కడియం శ్రీహరిని అక్కడ ఎమ్మెల్యేగా అభ్యర్థిగా ప్రకటించడం, ఆయన గెలిచారు. అప్పటి నుంచి కూడా ఆయన అసంతృప్తితో ఉన్నారు. తర్వాత ఎంపీ క్యాండిడేట్గా కూడా ఆయనకు అవకాశం కల్పిస్తామన్నా కూడా పార్టీ నుంచి అలాంటి నమ్మకం ఆయనకు లేకపోవడం, తీవ్రమైనటువంటి అసంతృప్తి ఉన్నది. అనేక అవమానాలు పొందాను. వీటన్నిటి నేపథ్యంలోనే తాను పార్టీని వీడడానికి సిద్ధమైనట్టుగా డాక్టర్ Rajaiah చెప్తున్నారు. అనిల్.